జాతీయ పల్స్ పోలియో దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా ఓజిలిలో ఓజిలి వైద్యాధికారిణి హిమజ ఆధ్వర్యంలో పల్స్ పోలియో చుక్కల కార్యక్రమాన్ని నిర్వహించారు. చిన్నారులకు పోలియో చుక్కల మందు అందించారు. పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క చిన్నారికి వ్యాక్సిన్ అందిస్తున్నామని ఈ సందర్భంగా డాక్టర్ హిమజ వివరించారు. ఇటుక బట్టీలు, మామిడి తోటలలో ఉన్న చిన్నారులను కూడా గుర్తించి వారి తల్లిదండ్రులకు పోలియో చుక్కలపై అవగాహన కల్పిస్తున్నామని ఆమె పేర్కొన్నారు. డాక్టర్ డేనియల్, ఐసీడీఎస్, ఆశా సిబ్బందితో కలిసి సమస్యాత్మక ప్రాంతాలలో పిల్లలకు పోలియో చుక్కలను వేస్తున్నామని, మరో రెండు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుందని అందరూ సద్వినియోగం చేసుకోవాలని హిమజ సూచించారు.
ఈరోజు నేషనల్ ఇమ్యూనైజేషన్ డేలో భాగంగా పల్స్ పోలియో ప్రోగ్రాము నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా zero zero to five years పిల్లలందరూ ఏ బిడ్డ మిస్ అవ్వకుండా పోలియో వ్యాక్సిన్ వేసేందుకు ఊర్లో సచివాలయాలు, అంగన్వాడీ సెంటర్స్ అన్నిట్లో కాకుండా హై రిస్క్ ఏరియాస్ అంటే ఇటుక బట్టీల దగ్గర మొబైల్ వ్యాక్సిన్ ఇప్పుడు చిన్న ఎవరు మిస్ అవ్వకుండా చిన్న చిన్న ఏరియాస్లో తోటల్లో ఉండే వాళ్ళని ఎవరిని మిస్ అవ్వకుండా మొబైల్ బూత్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో అక్కడ ఎవరు దారిలో పిల్లలు, తోటల్లో ఉండే వాళ్ళు కొంచెం వ్యాక్సిన్ కోసం భయపడి వెళ్ళే పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని కూడా దగ్గరుండి వ్యాక్సిన్ వాళ్ళకి అందుబాటులో తెచ్చేందుకు మొబైల్ బూత్ ఏర్పాటు చేస్తున్నాము ఏర్పాటు చేస్తున్నాము అన్ని స్కూల్స్లో, అంగన్వాడీ సెంటర్స్లో ఏర్పాటు చేస్తున్నాము. సో ఊర్లో అందరూ పిల్లల్ని జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలందరినీ తీసుకొని వ్యాక్సిన్ వేసుకొని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.